జై శ్రీరామ్. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. ఓం రామనామ వరానమ ఓం నమ ఇతి శ్రీమన్నారాయణాయ నమః. భగవంతుడు చేరుకొని నమస్కరించి దండం పెట్టుకొని మహానందపడిపోతాడు. అంతవరకు ఎలా ఎక్కువ వచ్చినామో వాడికి అర్థం కాదు ఎవరికైనా కూడా. నేను ఎక్కినాను ఇన్ని కొండలు, ఇన్ని మెట్లు, ఆశ్చర్యంగా ఉంది నాకు. మరి దైవశక్తి తోడుంది కాబట్టి ఎక్కావు. దైవశక్తి తోడు లేకపోతే నువ్వు ఎక్కలేవు. పరమాత్మ అనుగ్రహం లేకపోతే నువ్వు దర్శించుకోలేవు. ఇలా ఎంతోమంది జరిగి ఉంటుంది సంఘటనలు. ఆయన అనుగ్రహం లేని వారికి ఎంతటి వారైనా ఒక్కొక్కసారి ఆయన దర్శనం సామాన్యంగా లభించదు. ఆయన అనుగ్రహం ఉంటే తొందరగా దగ్గర చేర్చేసి, చూడరా నాయన, నిన్ను రప్పించేది నేను, నీకేం కావాలని ఇచ్చేది కూడా నేను అని అంటాడు ఆయన. శ్రీమన్నారాయణుడు కరుణామయుడు, ప్రేమమూర్తి, దయా, జాలి, కరుణ, ప్రేమ ఇవన్నీ నింపుకున్నటువంటి సర్వజ్ఞుడు. కనుక ఇవన్నీ నీకు అనుకూలమైనటువంటి ఆయుధాలు. దయా, జాలి, కరుణ, ప్రేమ. పతంజలి మహర్షి అదే అంటాడు, ముదిత కరుణ ఉపేక్ష పుణ్యాపుణ్య విషయానం మైత్రి కరుణ ముదిత ఉపేక్ష పుణ్యాపుణ్యం విషయానం సుఖ దుఃఖానం తశ్చిత్తం భావనం భావనం తశ్చిత్త ప్రసాదినం భావనం తశ్చిత్త ప్రసాదినం. నీ మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఈ నాలుగు ఆచరించు. మైత్రి, మైత్రి, ముదిత, కరుణ, ఉపేక్ష, ఇలా చెప్పుకున్నాం వీటి గురించి. కనుక మనం మన గుణాల్ని మనం తెలుసుకున్నామంటే శక్తి మన ఇష్టంగా వచ్చేస్తుంది. భగవంతుడు ఇస్తారు ఆ శక్తి. ఈ విధంగా ఆనందం ఎలా పొందాలంటే అడ్డంకుల్ని అనుకూలంగా మార్చుకున్న వాళ్ళు ఎక్కేస్తారు, సాధిస్తారు. అడ్డంకుల్ని పెద్ద అడ్డంకులు అనుకున్న వాళ్ళు అది ఇంకా పెద్ద అడ్డంకులు. ఎదురుగా ఉన్నాయి మెట్లు ఎక్కే దానికి ఏ కష్టము, ఎక్కొచ్చు. ఇది అడ్డము అనుకుంటే వాడు ఎక్కలేరు. పరమాత్మ దగ్గర చేరాలంటే ఏం చేయాలి? ఏడు కొండలు ఎక్కాలంటే మనోధైర్యం కావాలి, భక్తి కావాలి, పరిపూర్ణమైన భక్తి కావాలి, పరిపూర్ణమైన ఆత్మవిశ్వాసం కావాలి. నీ మీద నీకు విశ్వాసం అచంచలంగా ఉండాలి, అచంచలంగా చలించకూడదు. నేను చెయ్యగలను, చెయ్యలేను అని అనుకుంటే ఏమి చేయలేరు ఎవరు కూడా.
90 ఏళ్ల వయసులో ఉండేవాళ్ళు కూడా నేను ఎక్కగలను అనుకుంటే ఎక్కి వెళ్ళిపోతున్నారు. 25 ఏళ్ళు 30 ఏళ్ళ వయసులో ఉండేవాళ్ళు నాకు కష్టం అనుకుంటే అక్కడే కూర్చొని ఏ బస్సు ఏ కారు ఎక్కిపోతూ ఉండాల్సిందే. కనుక ధైర్యం, మన శక్తి మనలో ఉంది. చేయగలమంటే చేయగలం, చెప్పగలం అనుకుంటే చెప్పగలం, చెప్పలేమనుకుంటే ఏమీ చెప్పలేము, చేయలేమనుకుంటే ఏమీ చేయలేము. ఈ రెండు కూడా మనల్ని ఆడించేటటువంటి ఆట బొమ్మలు. అద్భుతమైన శక్తులు ఈ రెండు మనుషులు బొమ్మలాగా ఆడిస్తూ ఉంటాయి. ఏది అనుకూలమైంది, ప్రతికూలమైంది, అనుకూలమైంది, ప్రతికూలమైంది, నెగటివ్ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ అని ఇంగ్లీష్లో అంటారు. మనకు తెలుగులో మాత్రం అనుకూలంగా ఆలోచించుకుంటే కొంతకాలానికి అనుకూలంగా వచ్చేస్తుంది, ప్రతికూలంగా ఆలోచించుకునేది ప్రతికూలంగానే అక్కడే పడి ఉంటుంది. ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉంటుంది, అది కదిలే పనే ఉండదు. కనుక మనం ఆనందం అనేది మనం ఆలోచించే విధానంలో ఉంటుంది అన్నారా? మీరు ఆలోచించే విధానాన్ని బట్టి మీకు ఆనందము దుఃఖము సంప్రాప్తమవుతూ ఉంటుంది. యోగశాస్త్రం చెప్పేది అదే. కనుక మీరు ఆనందించాలనుకున్నప్పుడు ప్రతి అవకాశాన్ని అందిపట్టుకోండి. కోటీశ్వరుడు అవుతున్నారు, ధనవంతులు అవుతున్నారు, వచ్చిన అవకాశాలను అందించుకోండి. ఎట్లయితే ధనవంతులు అయిపోయినా ఆశ్చర్యపోతుంటే నువ్వు అక్కడే ఆశ్చర్యించి అక్కడే కూర్చుంటావు. ధనం సంపాదించారు వాళ్ళు, ఎలా సంపాదించారు గమనించు, ఆ దారిలో ప్రయాణించు, అప్పుడు నువ్వు కూడా సంపాదిస్తావు. లేదు ఆ ధనవంతు ఉండేదాంతో హాయిగా తృప్తిగా ఉండాలనుకుంటే ఉండు, నీకు కావాల్సినది కదా. ధనం సంపాదిస్తే ఆనందంగా ఉంటామనుకుంటే ఉంటామో లేదో తర్వాత తెలుస్తుంది. ధనం లేదు అనుకుని బాధపడుతూ కూర్చుంటే అది బాధగానే ఉంటుంది. ఏదో భగవంతుడు ఇచ్చింది ఇదే మనకు చాలు అనుకున్నామంటే అంతకంటే మించిన తృప్తి, అంతకంటే మించిన ఆనందం ఇంకొకటి లేదు. నీ ఉన్నదాంతో ప్రశాంతంగా ఉండగలిగితే, సర్ది పెట్టుకొని సర్దుకొని జరుపుకుంటే, భార్యాబిడ్డలను సర్ది పెడితే, ఎందుకు వాళ్ళకు కూడా మనోభావాలు ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఎంత ధనవంతులు అయ్యారో, ఎంత కోటీశ్వరులు అయ్యారు, ఒంటి నిండా బంగారు ఉండే నాకేం లేదు, ఇలా కొంతమంది అంటూ ఉంటుంటారు. సర్ది చెప్పడం అంతే. చిరునవ్వు దివ్యాభరణం, చల్లని చూపుల కరుణాభరణం, నీవు వినే మంచి మాటలు నీ కర్ణభూషణాలు, నీ దానం చేసే చేతులు పుణ్యహస్తాలు, పుణ్యాన్ని తెప్పించేటివి. ఆలయాల వైపు అడుగులు వేసే నీ కాళ్ళు, పుణ్యం వైపు వేసే నీ అడుగులు, అవి నీకు ఒక ఆకాశం అంత ఎత్తుండే స్తంభాలు, నిన్ను ఉన్నతంగా ఎత్తుకి పైకి తీసుకెళ్ళేటువంటి స్తంభాలు. ఇలా ప్రతి ఇది మనం ఆలోచించే విధానం బట్టి ఉంటుంది అని సత్యనేశ్వరుడు చెప్పి, ఆనందం అనేది మనం అనుకూలంగా మారినప్పుడు మనకు ఆనందం అవుతుంది, లేదు అంటే ఇది ఆనందం కాదు, దుఃఖంగానే ఉంటుంది. ప్రతి ఒక్కరు దుఃఖం లేననే వాళ్ళు ఎవ్వరు ఉండరు. కష్టాలు ఉంటాయి, దుఃఖాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, అనేక ఆవేదనలు ఉంటాయి, జీవితంలో అనేక మార్పులు జరుగుతూ ఉంటాయి. కానీ ఎంత భగవంతుడు ఆడించే నాటకంగా అనుకున్నామంటే ఏమీ కాదు.
ఆనందంగా ఉండవచ్చు. ఇది భగవంతుడు నటించే ఆటకం కాదు, దీనికి ఎవరో కారణము లేదా నాకు నేనే కారణమని ఆత్మనింద. ఈ ఆత్మనింద అనేది మహాభయంకరమైనటువంటి ఒక పాపకర్మ. ఇది మనల్ని పట్టి పీడించే పెద్ద భూతం. మనస్సుని మాయ చేసి మనల్ని మత్తులోకి దించి నిత్యం కష్టాల వెంట కష్టాలనే బాటలో నడిపించి నిత్యం దుఃఖపడలేక చేసేదే ఈ యొక్క మనసు యొక్క స్థితి. కనుక ఆత్మనింద, ఆత్మ యొక్క న్యూనత అంటాం దీన్ని. ఆత్మనింద, ఆత్మ న్యూనత, ఆత్మ వికారము ఇవన్నీ కూడా మనల్ని పట్టి పీడించేటటువంటి కష్టాలు. కనుక ఆత్మనింద చేసుకోవచ్చు. ఆత్మ పవిత్రమైంది, నువ్వు కూడా పవిత్రుడవు, నువ్వు పవిత్రురాలవు, స్త్రీ అయినా పురుషులైనా. ఇది ఒక్కడికంటే మానవుడు ఒకడికి కదా, ఆడవ అందరికి కూడా. ఆత్మను ఎప్పుడు నువ్వు చైతన్యం చేసి చెయ్యగలను ముందుకు దూకుతావు, సముద్రాన్ని దాటగలుగుతావు, సముద్రాన్ని ఈదగలుగుతావు. కనుక అంత మనలో ఉంది, మన ఆలోచనలో ఉంది, మనిషి ఆలోచించే విధానంలో ఉంది. దుఃఖమైన, కష్టమైన, బాధ అయినా, సంతోషమైన. సంతోషించేవాడు చెట్టు కింద కూర్చొని సంతోషిస్తుంటాడు. సంతోషం లేనివాడు వజ్రాల వైడూర్యాలతో పొదిగినటువంటి ఒక దివ్యభవనంలో కూర్చున్నా సంతోషించలేడు. దైవం యొక్క మాయ, మనసు చేసే మాయ, విష్ణు మాయ, కృష్ణం మాయ. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురుం, శ్రీకృష్ణం వందే జగద్గురుం. పరమాత్ముని లీలా వినోదాలు మనం ఆనందిస్తుంటే ఎంత పరమానందం అంటే చెప్పలేము. అయితే ఆనందించే సమయం మనకు కావాలి, ఆనందించే ఆలోచన మనకు రావాలి. అలా లేదు, జీవన ప్రయాణంలో నాకు భౌతిక సుఖాలు నాకు కావాలి, సంతోషం ఇస్తుంది, ఇంకా వేరేదో సంతోషం ఇస్తుంది, భగవంతుని చూస్తే చాలు అంతే అనుకుంటే దానికి సంబంధించిన ఫలితాలే మనకు వస్తుంది. మనం ఏం చేస్తే దానికి సంబంధించిన ఫలితాలే మనకు తిరిగి వస్తుంది. గోడకు బంతి వేస్తే నువ్వు మెల్లిగా వేసావనుకో అది మెల్లిగా వస్తుంది, గట్టిగా వేసావనుకో గట్టిగా వెనక్కి వస్తుంది, ఎంత గట్టిగా వేసావో అంత వేగంగా వెనక్కి వస్తుంది. మనసు కూడా అంతే. నీవు ఆలోచించే విధానాన్ని బట్టి నీకు ఆనందం కావాలన్నా దుఃఖం కావాలన్నా తెలియజేస్తుంది. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు.